Hello viewers, welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అప్డేటెడ్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మేమైతే పిల్లలతో ఎల్బీ నగర్ నుంచి just five to six kilometers దగ్గరలో ఉన్న ఉప్పల్ ఏరియాలో మినీ శిల్పారామంకి వచ్చాము. సికింద్రాబాద్ నుంచి ఇది థర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది వచ్చేసి మధ్యాహ్నం పన్నెండుకి ఓపెన్ చేస్తారు, మళ్ళీ నైట్ వచ్చేసి ఎయిట్ వరకు ఉంటుంది. మనం ఇక్కడ మన వెహికల్స్ని పార్కింగ్ చేసుకోవచ్చు. రండి నాన్న. ఈ బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకుంది మా పెద్దోడు నిహాన్. యాక్చువల్లీ ఇతను ఫోర్స్ చేయడం వల్లనే మేము ఇక్కడికి వచ్చాము. ఆల్మోస్ట్ మనమందరము ఒక వీకెండ్ ఫైవ్ డేస్ వర్క్ చేసి టైర్డ్ అయ్యి అలసిపోయి ఉంటాము. ఇది మనకు ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్. ఇది మనం ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్లో ఒక five to six food stalls అయితే ఉంటాయి. రైట్ సైడ్లో హ్యాండ్ క్రాఫ్టెడ్ బజార్ ఉంటుంది. ఇక్కడ మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంట్రన్స్ టికెట్స్ వచ్చేసి పెద్దోళ్ళకైతే forty rupees, four to ten years పిల్లలకైతే ట్వంటీ రూపీస్.
ఇంటి ముందు
ఈ పార్కునైతే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మనం ఇక్కడ చూడవచ్చు పెద్ద పెద్ద చెట్లు, పూల పూల మొక్కలు, పూలు, చాలా డిజైన్ చెట్లు అనేవి ఉన్నాయి. మనకి ఈవినింగ్ టైంలో చాలా ఫ్రెష్ ఎయిర్ అనేది వస్తుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో మనం అంతకుముందు చెప్పినట్టు ఇక్కడ షాపింగ్ జోన్ ఇది. ఇక్కడ చేనేత బట్టలు.
Ladies సంబంధించిన షాప్స్ అనేవి ఉన్నాయి. ఈ వాటర్ ఫౌంటైన్ అనేది దీనికి మంచి అట్రాక్షన్, చాలా బాగుంటుంది. నైట్ టైంలో అయితే చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇక్కడ మీరు చూడండి, చాలా మనకు అంతకుముందు చెప్పినట్టు గ్రీనరీ అనేది, పెద్ద పెద్ద చెట్లు అనేది, ఈ వ్యూ అనేది ఒక ఫీల్ అనేది వస్తుంది వ్యూలో. అండ్ ఇక్కడ కూచిపూడి, భరతనాట్యం వంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. మీరు చూడవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు భరతనాట్యం, కూచిపూడి వంటి సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి ఇక్కడ జరుగుతాయి. మీరు చూడండి, చాలా బాగుంటుంది.
నందకుమారలబ్ధవరప్రదమతిశయలంబోదర వికటరాజమమలం సిద్ధివినాయకం ప్రసన్న స్మిత వదనం మనుభావయే ప్రణవాకారం మంగళవరదాయకం మణిగణతిరమణామాలినకల్పతరణం లోకకారణం ప్రణవకారం సిద్ధివినాయకం సిద్ధివినాయకం ప్రసన్న స్మిత వదనం మనుభావయే ప్రణవాకారం సిద్ధివినాయకం. గణనాయకం నిఖిల భువన మంగళవర.
పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ప్లే జోన్ కూడా ఇచ్చారు. ఒకేసారి ఇక్కడ మనం యాభై నుంచి ఒక వంద మంది పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ ఉంటుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అనేవి ఇచ్చారు. అలానే ముందల పేరెంట్స్ కూర్చోవడానికి కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. చాలా వైడ్గా ఉంటుంది. స్నాక్స్ అవి కూడా ఇక్కడ తినవచ్చు మనము. ఈ లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, ఒకసారి చూడండి.
అరే వాడిని ఎందుకు అట్లా నెడుతున్నావురా?
తలకాయ గుద్దుకోబోతుంది ఆంటీ. నువ్వు సైడ్ కుండు, సైడ్ కుండు, ఇట్లా తలకాయ సైడ్ పెట్టు.
నిహాన్ ఇటు చూడరా
పప్పని చూడు. బాపు ఏం అభ్యాసం బాపు.
ఈ చెట్లను చాలా డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్తో కలర్ఫుల్గా డెకరేట్ చేశారు. చూడండి ఒకసారి. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు.
నానా
స్టాల్స్
సరే పా.
పాప్కార్న్ పర్ఫ్యూమ్స్ కూడా ఉంటాయి. ఇది పానీపూరి షాప్. ప్లే జోన్లో బాగా ఆడి ఆడి అలసిపోయి మంచిగా ఇక్కడ చిల్ అవుతున్నారు, కూల్ అవుతున్నారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కలర్ఫుల్ లైటింగ్స్తో ఈ వ్యూ ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగున్నది. ఒకసారి వెళ్ళి మీరు కూడా చూడండి, చాలా బాగుంటుంది. మంచిగా ఎంజాయ్ చేయవచ్చు మనం ఇక్కడ. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.